Welcome to P M seven Sports. భారత పురుషుల హాకీ జట్టు ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో చరిత్ర సృష్టించింది. ఫైనల్ మ్యాచ్ లో డిఫెండింగ్ ఛాంపియన్ సౌత్ కొరియాను నాలుగు ఒకటి తేడాతో ఓడించి అద్భుతంగా టైటిల్ ను కైవసం చేసుకుంది. ఈ విజయంతో భారత్ నేరుగా వచ్చే ఏడాది జరిగే హాకీ ప్రపంచ కప్ కు అర్హత సాధించింది. బీహార్ లోని Rajgir Hockey Stadiumలో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో భారత్ మొదటి నిమిషం నుంచే ఆధిపత్యం ప్రదర్శించింది. సుఖ్‌జీత్ సింగ్ తొలి గోల్ సాధించగా, తరువాత Dilpreet Singh గోల్ చేసి స్కోర్ ను రెండు సున్నాకి చేర్చాడు. మూడో క్వార్టర్ లో రాజేందర్ గోల్ కొట్టి భారత్ ఆధిక్యాన్ని మూడు సున్నాకి పెంచాడు. చివరి క్వార్టర్ లో అమిత్ రోహిదాస్ పెనాల్టీ కార్నర్ ను గోల్ గా మార్చి స్కోర్ ను నాలుగు సున్నాకి తీసుకెళ్లాడు. చివరి నిమిషాల్లో సౌత్ కొరియా ఒక గోల్ చేసినా భారత్ విజయం ఖాయమైంది. ఈ విజయంతో భారత్ తన నాలుగో ఆసియా కప్ టైటిల్ ను గెలుచుకుంది. ఇంతకు ముందు రెండు వేల మూడు, రెండు వేల ఏడు, రెండు వేల పదిహేడులో కూడా భారత్ ఈ టైటిల్ ను సాధించింది. ఈసారి మాత్రం జట్టు అజేయంగా నిలిచి కొత్త రికార్డ్ సృష్టించింది. ఫైనల్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన Dilpreet Singh player of the match అవార్డును దక్కించుకున్నాడు. ఈ విజయంతో భారత్ హాకీకి కొత్త ఉత్సాహం వచ్చిందనే చెప్పాలి. దేశవ్యాప్తంగా జట్టు అభినందనలు అందుకుంటోంది.